అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక సిఐటియు కార్యాలయంలో UTF స్వర్ణోత్సవ సభ ఘనంగా నిర్వహించారు. ఈ సభకి జిల్లా అధ్యక్షురాలు వాసవాయి శ్రీలక్ష్మి అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నబ్బాయి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యా వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయోగశాలగా మారుస్తుందని, సిలబస్ను వారికి ఇష్టం వచ్చినట్లు మారుస్తూ విద్యార్థులను, ఉపాధ్యాయులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే నూట పదిహేడు జీవో వలన ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యం అయ్యాయని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నూట పదిహేడు జీవో రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ రద్దు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వాతావరణం మనం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సృష్టిద్దాం అనేటువంటి ఒక లక్ష్యంతో మనం ముందుకెళ్దామని చెప్పి ఆశిస్తూ ఈ రకంగా.
జి చిన్నబ్బాయి, UTF జిల్లా ప్రధాన కార్యదర్శి, అనకాపల్లి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ నూతన అనకాపల్లి జిల్లా ఏర్పడిన తర్వాత మూడవ మహాసభ జరుపుతున్నాము. ఈ సభలో మేము ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ప్రభుత్వాన్ని కోరే ఒకే ఒక అంశం, ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని ప్రయోగశాలగా మార్చొద్దు అనేది మా డిమాండు. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడల్లా ప్రభుత్వం మారినప్పుడల్లా ఆంధ్రప్రదేశ్ని ప్రయోగశాలగా చేస్తున్నారు, సిలబస్ మారుస్తున్నారు, కొత్త పద్ధతులు ప్రవేశపెడుతున్నారు, స్కూల్ టైమింగ్స్ మారుస్తున్నారు. ఈ రకంగా కొత్త కొత్త యాప్స్ని మళ్ళీ మా మీద పెట్టి బోధనేతర పనుల్ని అధికం చేస్తున్నారు. ఈ రకంగా ప్రభుత్వం ఒక ప్రయోగశాలగా మార్చింది. గత ప్రభుత్వం సిబిఎస్ సిలబస్ని ప్రవేశపెట్టింది. అంతకుముందు స్టేట్ సిలబస్ ఉండేది. తర్వాత ఐబీ అనే ఒక ఇంటర్నేషనల్ బకాలారియట్ అనే ఒక సిలబస్ని ప్రవేశపెట్టాలని సూచించారు. కానీ ఇలాగా ఒక వ్యవస్థలో నిర్దిష్టమైన ప్రణాళిక, నిర్దిష్టమైన సిలబస్ లేకుండా ఆంధ్రప్రదేశ్ని పూర్తి స్థాయిలో ప్రపంచ బ్యాంకు డబ్బుల కోసం సాల్ట్ పథకం అని రకరకాల పథకాలతో విద్యని ముందుకు కొనసాగనీయకుండా ప్రభుత్వాలు చేస్తున్నాయి. నిరంతరం ఏదో ట్రైనింగ్ ప్రోగ్రామ్ సంవత్సరం అంతా నడుస్తుంది. నిరంతరం ఏ ఏదో రకమైన యాప్స్లో ఆన్లైన్ వర్క్ చేయాల్సి వస్తుంది ఉపాధ్యాయులు. నిరంతరం బోధన తప్ప మిగిలిన కార్యక్రమాలకు మేము అప్పగించబడుతున్నాము. అలాగే ఈ టైమింగ్స్ కూడా మొన్న రీసెంట్గా మార్చి మమ్మల్ని అందరినీ ఆందోళనకు గురి చేశారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, స్థిరమైన సిలబస్ని, సమాజ అవసరాలకి సరిపడే సిలబస్ని, అలాగే సై సైంటిఫిక్ టెంపర్మెంట్ని పెంచే సిలబస్ని, శాస్త్రీయ రంగాల్లో అభివృద్ధి చెందించే సిలబస్ని, సమాజాన్ని సర్వతోముఖాభివృద్ధిని కలిగించే సిలబస్ని ప్రవేశపెట్టి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పరచాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాము.